Hi, hello, నమస్తే, నేను మీ Kittu. Welcome to Maax TV. So ఈరోజు మనతో పాటు చైల్డ్ యాక్టర్ హర్షిత్ ఉన్నాడనమాట. చాలా మూవీస్లో చేశాడు, చాలా పెద్ద పెద్ద యాక్టర్స్తో, అసలు అంత చిన్న ఏజ్లోనే చాలా పెద్ద యాక్టర్స్తో కలిసి, స్టార్ దమ్ ఉన్న వాళ్ళతో కలిసి యాక్ట్ చేశాడు అనమాట. సో అబ్బాయితో మనం ఉన్నాం, అబ్బాయితో మాట్లాడదాం. నమస్తే హర్షిత్, ఎలా ఉన్నావు?
Hi, ఎలా ఉన్నా? Good, how are you?
అంటే నీ ఏజ్ ఎంత హర్షిత్?
I'm 15.
Just 15. 15 ఇయర్స్లోనే మరి ఇంత పెద్ద స్టార్స్తో నువ్వు వర్క్ చేస్తున్నావు, ఎలా ఉంది?
I'm feeling good. It's a good achievement, I think. అంటే యూజువల్లీ నా ఫ్రెండ్స్ కానీ ఎవరినైనా చూసినప్పుడు, అంటే వాళ్ళు అచీవ్ చేయింది ఏదో నేను సంథింగ్ అచీవ్ చేశాను అంటే I have some talent in me అని చెప్పేసి నాకు ఒక మైండ్లో అనిపిస్తూ ఉంటుంది, I'm something అన్నట్టు.
ఓకే. అసలు ఈ యాక్టింగ్లోకి రావాలని ఎప్పుడు అనిపించింది? ఇప్పుడు నీకు ఇంకా 15 ఇయర్సే, నీకు అప్పుడిప్పుడే యాక్టింగ్ చేయాలి, నేను యాక్టర్ అవ్వాలి అని ఎప్పుడు అనిపించింది?
నాకు ఫస్ట్ అలా ఎలా అనిపించింది అంటే 4 ఇయర్స్ ఉన్నప్పుడు. 4 ఇయర్స్ ఉన్నప్పుడు.
4 ఇయర్స్ ఉన్నప్పుడే నువ్వు యాక్టర్ అవ్వాలనుకున్నావా?
అవును.
వామ్మో.
మెయిన్లీ ఫస్ట్ నాకు ఇంట్రెస్ట్ ఉంది యాక్టింగ్ మీద కాదు, ఇలా హీరోస్లో మంచిగా డ్రెస్అప్ అయ్యి మంచిగా కనపడతారు కదా స్క్రీన్ మీద, అలా మంచి లుక్లో చూసుకోవాలి స్క్రీన్ మీద ఎప్పటికైనా, అలా చూసుకోవాలని చెప్పేసి ఒక చిన్న డిజైర్, అంటే ఒక చిన్న కోరిక పుట్టింది.
అవును.
సో అప్పటి నుంచి ఎవరు అడిగినా పెద్ద నాకు ఏమవుతావు అంటే I want become an actor, నేను యాక్టర్ని అవుతా, యాక్టర్ని అవుతా అనేవాడిని.
Fourth class, I mean fourth ఏజ్లోనే నువ్వు చెప్పేవాడు యాక్టర్ అవుతా అని చెప్పి.
four అవును. సో ఇంకా 10 ఇయర్స్ వచ్చేదాకా అలానే చెప్పాను. సో ఇంకా అమ్మ అప్పుడు రియలైజ్ అయింది, అంటే చిన్నప్పుడు అంతా అలా ఊరికే చెప్పుంటాడు అనుకుంది, బట్ దాని తర్వాత 10 ఇయర్స్ అప్పటికి కూడా అదే చెప్తున్నా అంటే, so I have some interest in this field, so అందుకని ఇందు ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి సపోర్ట్ చేసింది అమ్మ. సో ఫస్ట్ మా ఫాదర్ ఒప్పుకోలే, బట్ దాని తర్వాత ఓకే 1 ఇయర్ చూద్దాం అన్నారు. సో ఫైన్, 1 ఇయర్ ట్రై చేసాము, 1 ఇయర్లో చేశాను మూవీస్. సో ఇంకా అలా ఉందాం అనుకున్నా.
ఓకే, మరి మమ్మీ డాడీ ఏం చేస్తుంటారు?
అమ్మ ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో ఏడి,
ఓ, government job.
Father ఏమో సాఫ్ట్వేర్ ఇంజనీర్.
ఓ, ఇద్దరు ఫ్రమ్ లైక్ జాబ్ చేస్తుంటారు మమ్మీ డాడీ ఇద్దరు.
అవును,
మరి జాబ్ చేసే వాళ్ళు ఎప్పుడు వాళ్ళ అబ్బాయి జాబే చేయాలనుకుంటారు కదా, యాక్టింగ్ ఫీల్డ్లోకి రాగానే ఎలా వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంది మరి?
నథింగ్ లైక్ that. అమ్మ మా ఇద్దరికి నచ్చిన డ్రీమ్ మీదే, మాకు నచ్చిన డ్రీమ్సే పర్స్యూ చేయాలని చెప్పేసి మా అమ్మ కూడా అనుకునేది ఎప్పుడు. So actually my mom also want be a singer, she want be an architect, but తను గైడ్ చేసేవాళ్ళు, సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరు లేరు అనమాట తన చిన్నప్పుడు.
okay.
సో ఇంకా మాకు నచ్చిన ఫీల్డ్లో అయినా ట్రై చేద్దాము, వీళ్ళ కోరికలైనా నెరవేరుద్దామని. సో ఇంకా అమ్మ కూడా ట్రై చేసింది.
అంటే మీ మమ్మీ సైడ్ నుంచి ఎక్కువ సపోర్ట్ ఉంటుందా, లేకపోతే మీ డాడీ సైడ్ నుంచి ఎక్కువ నీకు సపోర్ట్ ఉంటుందా?
ఇద్దరు ఈక్వల్గా సపోర్ట్ చేస్తారు. బట్ అమ్మ ఎక్కువ చూసుకుంటూ ఉంటుంది అనమాట ఇండస్ట్రీ రిలేటెడ్ అంతా. అమ్మ కూడా ఇలా నాకు నచ్చిన యాక్టివిటీస్ కానీ నేర్పించడం కానీ, సో ఎవ్రీథింగ్ అమ్మ కొంచెం ఎక్కువ సపోర్టివ్ ఉంటుంది.
ఓకే. ఇప్పుడు దాకా ఎన్ని మూవీస్లో నువ్వు యాక్ట్ చేసావు హర్షిత్?
యాక్చువల్లీ నేను మూవీస్ కంటే ఎక్కువ యాడ్స్లోనే చేశాను.
ఓకే.
మూవీస్ అయితే 2 చేశాను, అశోకవనంలో అర్జున కళ్యాణం, Senapathi. Ads Hotstar ad Ram Charan గారితో.
నువ్వు రీసెంట్గా చేసిన మూవీ అశోకవనంలో అర్జున్ కళ్యాణం.
అవును,
అందులో ఏ రోల్ ప్లే చేసావు అందులో?
అందులో సెకండ్ హాఫ్లో ఇది కరోనా సీన్ ఒకటి వస్తుంది.
అవును.
అప్పుడు వెన్నెల కిషోర్ గారు అక్కడ ఎమ్మెల్యే అనమాట ఆ గ్రామానికి. అప్పుడు ఆయన వచ్చి అందరూ ఇంటికి వెళ్ళిపోండి, లాక్డౌన్ క్వారంటైన్ అని చెప్పేసి అంటాడు అనమాట. అప్పుడు ఇంకా మేము అక్కడ బయట క్రికెట్ ఆడుతుంటే ఏంట్రా మీకు మళ్ళీ చెప్పాలా అని చెప్పేసి వస్తాడు అనమాట. నేను కూడా అన్నా అని చెప్పేసి అక్కడ ఒక కామెడీ సీన్ అనమాట. So it was fun shooting with him.
Okay.
Actually అక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే అక్కడ
సో వెన్నెల కిషోర్ గారు అంటే స్క్రీన్ మీద కామెడీగా ఉంటాడు, బయట చాలా సీరియస్గా ఉంటాడు అని అంటా ఉంటారు, ఇది నిజమేనా?
నథింగ్ లైక్ that. అంటే యాక్టర్స్ అందరూ అలా ఏం కాదు. సో ఇప్పుడు ఏంటంటే థింగ్ మూవీస్ దగ్గర చాలా రష్లో ఉంటుంది అనమాట. అంటే కంగారు కంగారులో ఉంటారు అందరూ. సో అక్కడ వాళ్ళు కొంచెం పీస్ఫుల్గా మాట్లాడలేరు.
ఓకే.
ఇప్పుడు యాడ్స్ అయితే ఇప్పుడు నేను రామ్ చరణ్ గారిని కలిసాను, రానా గారిని, మహేష్ బాబు గారిని, అక్కడ పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. అది టూ మినిట్స్ కమర్షియల్ కాబట్టి వాళ్ళు పీస్ఫుల్గా షూట్ చేస్తారు ఒక 2 days వాళ్ళు.
మరి రామ్ చరణ్ గారితో ఏ యాడ్లో నువ్వు వర్క్ చేసావు ఆయనతో?
Hotstar ad.
Hotstar యాడ్లో. అప్పుడు ఎలా అనిపించింది నీ ఫీలింగ్? అంటే రామ్ చరణ్ గారిని కలిశాను అప్పుడు ఎలా ఉండేది నీ feeling?
Actually first I was so excited. అమ్మయ్య,
అసలు అక్కడ నీకు ఛాన్స్ ఎలా వచ్చింది హర్షిత్?
అక్కడ ఛాన్స్ ఇది మోడల్స్ వరల్డ్ అని చెప్పేసి వాళ్ళు ఒక కాస్టింగ్ ఏజెన్సీ.
ఓకే.
సో వాళ్ళు నా ప్రొఫైల్ సెండ్ చేశారనమాట ఆ టీం వాళ్ళకి. So they short listed me, dress trial చేశారు and everything was done.
Okay.
Shoot location దగ్గరికి వెళ్ళా. అక్కడ ఏమైందంటే అక్కడ ముగ్గురం పిల్లలం ఉంటాము, ఇద్దరు అబ్బాయిలు ఇంకొక అమ్మాయి అనమాట.
ఓకే.
ఫస్ట్ ఒక అబ్బాయి స్టూల్ మీద కూర్చోవాలి, ఇంకొక అబ్బాయి ఏమో తోరణాలు కట్టాలన్నమాట. సో ఫస్ట్ నేను ఏమనుకున్నా అంటే అక్కడ వెనకాల నుంచి ఉంటే బాగుండేది ఆ అబ్బాయి ప్లేస్లో, అయ్యో అని చెప్పేసి అనుకున్నా. ఫస్ట్ నన్ను కూర్చోబెట్టారనమాట ముందు, అలా అనుకుంటున్నా. బట్ ఈ లోపే నాకేం తెలిసిందంటే కొరియోగ్రాఫర్ వచ్చారు, జానీ మాస్టర్ వచ్చారు.
ఓకే.
ఆయన వచ్చి ఇలా అక్కడ సీన్ ఎలా అంటే తోరణాలు కడతామంట, మార్వెల్ స్టిక్కర్స్ అంటించుకుని ఉంటాయి దాని మీద.
ఓకే.
సో అలా అనమాట అక్కడ సీన్, ఇలా హెడ్ని ఇలా జుట్టుని ఇలా నిమురుతాడు అనమాట.
హ్మ్.
సో
రామ్ చరణ్ గారు. హ్మ్.
అలా 20-25 టైమ్స్ చేశారు.
హ్మ్.
ఇంక దాని తర్వాత ఒకసారి వచ్చి
అంటే రీటేక్స్ అయ్యాయి 25 టైమ్స్ అలా.
అయ్యే అంటే నార్మల్గా చెక్ చేసుకోవడం అలాగా.
హ్మ్. హ్మ్.
So it was happy shooting with him. First నేను అలా అనుకున్నాను కదా, అమ్మయ్య నాకు ఇదే కరెక్ట్, లేకపోతే నేను ఇంత ఇలా క్లోజ్ అయ్యేవాడిని కాదు కదా.
హ్మ్. హ్మ్. అప్పుడేమైనా చెప్పారా రామ్ చరణ్ గారు మీతో ఏమైనా మాట్లాడారా? హ్మ్. ఏమన్నారు?
అలా దగ్గరకు వచ్చి ఏ మూవీస్ చేసావు, నీ పేరేంటి అని చెప్పేసి అన్నారు అనమాట.
హ్మ్.
అప్పటికి నేను ఎక్కువ మూవీస్ చేయలేదు కాబట్టి సో చెప్పాను, సార్ నేను ఇలాగా ఆచార్య మూవీలో చేశాను,
హ్మ్. హ్మ్. ఓహ్! 'ఆచార్యలో' కూడా చేసావా నువ్వు?
చేశాను, it's a small role, presence ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
యాక్చువల్లీ ఫస్ట్ పోస్టర్ షూట్కి వెళ్ళాను అనమాట.
హ్మ్.
It was so good. Release అయింది, ఫస్ట్ లుక్ పోస్టరే అది, అందులో ఉన్నాను నేను.
హ్మ్. హ్మ్.
సో అది చెప్పాను, ఓ నైస్ నైస్ అన్నారు.
హ్మ్.
నేను సార్ ఒక ఫోటో ఇస్తారా సార్ అంటే, ఇప్పుడు కాదు నాన్న లాస్ట్లో ఇస్తానన్నారు.
హ్మ్. హ్మ్.
ఓకే సార్ అన్నాను.
హ్మ్. మరి తీసుకున్నావా ఫోటో?
నాకు ప్యాకప్ 3 PM చెప్తే నేను ఈవినింగ్ 7:30 8 దాకా వెయిట్ చేశాను.
ఓకే.
అక్కడ వాళ్ళందరూ ఇవ్వకపోతే ఫీల్ అవుతాను నాన్న, ఇస్తారో లేదో తెలియదు అని చెప్పేసి వాళ్ళు అలా అన్నారు.
హ్మ్. హ్మ్.
సో నేను పర్లేదు వెయిట్ చేద్దాం వెయిట్ చేద్దామని నేను ఇంకా క్యూరియాసిటీ ఇంకా ఇంకా అలా వెయిట్ చేశాను.
ఓకే.
ఫైనల్లీ ఆయన కంటిన్యూస్గా షూట్ చేసి ఉన్నారు పాపం.
హ్మ్.
బయట జస్ట్ ఒక 10 minutes break దొరికింది. ఆ 10 minutes బ్రేక్లో బయటకు వచ్చినప్పుడు మేము కూడా నోట్తో అడగల, ఆయన ఏం కావాలన్నా అన్నాడు.
హ్మ్. హ్మ్. ఓకే. ఆయన పలకరించాడు నిన్ను. హ్మ్. గుర్తుపట్టాడా? అప్పుడు నువ్వు నేను చేశాను చెప్పాను ఈ అబ్బాయికి ఫోటో ఇస్తాను అలా?
అలా అనుకుని పిలిచినట్టున్నారు. సో ఏం కావాలన్నా అన్నారు.
హ్మ్.
ఫోటో కమ్ కమ్ అని చెప్పేసి అన్నారు. యాక్చువల్ ఆయన కాస్ట్యూమ్లో ఉన్నారు, బట్ రోడ్ మీదే ఆయన నార్మల్ కాస్ట్యూమ్ తీసేసి ఆయన డ్రెస్ వేసుకుని మరీ పిక్ ఇచ్చారు.
ఓకే.
It was a memorable thing.
okay. హ్మ్.
ఆయన ఆ రోజు 3 times చెప్పారు బెస్ట్ విషెస్.
హ్మ్.
ఇంకా I was so happy.
హ్మ్.
చెయ్యేసి హ్యాపీగా ఫోటో ఇచ్చారు. అమ్మయ్య చాలా అని చెప్పేసి that was a memorable thing.
Okay.